హాయ్ చెప్పు. హాయ్ హాయ్. ముద్దుల తర్వాత హాయ్ చెప్పు. ఫ్లయింగ్ కిస్ ఇవి, ఫ్లయింగ్ కిస్ ఇవి. అబ్బా, ఆమె తిన్నావా? అదేం పడుకోదు, ఇందాక 6:30కు లేసింది అది. నానేరి ఏది? Hi Shivani, hi. Flying కిస్ల తర్వాత హాయ్ చెప్పు ఫస్ట్. హాయ్ శివాని, హాయ్ హాయ్ చెప్పు చెప్పు. చింతల్లి ఇటు చూడు. హాయ్. ఏం చేస్తున్నారు? నీ చెవులేవమ్మా శివాని? చెవు, కళ్ళయ్యి, ముక్కు, నోరు, నీ జుట్టేది, నీ చేతులయ్యి, నీ కాళ్ళయ్యి, కాళ్ళు కాళ్ళు. అమ్మో శివానికి అన్నీ తెలిసినాయే. తాత. నొప్పి పెడతాయి చేతులు. పడిపోతావు శివాని. బాయ్. ఎవరికి చేస్తున్నావు బాయ్?
వేసాను.
అమ్మా. ఓ. ఎక్కడికి? ఏసీ కోసం చెప్పులు. అమ్మా, పైకి పైకి. అది. అమ్మా.
వాళ్ళ నాన్న చేత ఎలా చైన్ ఎక్కించుకుంటుందో చూడండి ఇప్పుడు.
వద్దే. ఇక్కడ ఇక్కడ నిలబడి, ఇక్కడ నిలబడి, కూలింగ్ వస్తుంది. అమ్మా, అమ్మా, అమ్మా. దా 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 దా. జంప్. చాలు ఇంకా. పడుకో.
One, two, three, go.
ఎందుకు కేకలు, ఎందుకు వేస్తున్నావు కేకలు?
అమ్మా అమ్మా, కితి టైట్ అయిపోయింది కితి ఇది.
కాలు తోళ్ళ.
టైట్ అయిపోయింది బాగా. రేపు కట్ చేసి.
రేపు ఇవాళ మంగళవారం కదా, రేపు కట్ చేస్తాం. ఏ
అమ్మ ముద్దు పెట్టు, నాన్న ముద్దు పెట్టు.
పాడతో శివాని. ఇంకా శివాని తగ్గేదేలేను, ఇంకా తగ్గేదేలేను, తగ్గేదేలే. జాగ్రత్త చెప్పు నాన్నకి, నాన్నకి జాగ్రత్త చెప్పు. శివాని ఇప్పుడేనా పక్కేసాను? ఎన్నిసార్లు అయిన శివాని పక్క?
అయ్యో,
శివాని జాగ్రత్త, అది కొట్టేస్తాను నేను. ఇంకా శివాని
ఇంతలో ఒక్క అమ్మా పడిపోతావే తల్లి, ఎలా పడతా పడకే తల్లి.
వేసిన పక్క వేసినట్టు ఉందా అసలు? ఇద్దరు కలిపి లాగేస్తారు. శివాని, దెబ్బలు పడితే నీకు, జాగ్రత్తగా ఉండు. ఏ జాగ్రత్త, ముక్కు కోసేస్తాను, ముక్కు కోసేస్తాను. తీస్తా తీవా.